ధన్యవాదాలు అధ్యక్ష. సింగనమల నియోజకవర్గంలో ఏపీఎస్పీ 14 బెటాలియన్ అలాగే రాష్ట్రంలో ఉన్న ఏపీఎస్పీ బెటాలియన్ సిబ్బంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. GOMS 329 home department అమల్లో లేకపోవడం వల్ల ఏపీఎస్పీ సిబ్బందికి 10 ఏళ్ల సర్వీస్ తర్వాత ఏఆర్ కానిస్టేబుల్ పదవికి 40% కోటా ఉన్నప్పటికీ గత వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా ఈ అవకాశాలు పట్టించుకోకపోవడం వల్ల 18 నుంచి 12 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కన్వర్షన్స్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితిని మీ దృష్టికి తెస్తున్న అధ్యక్ష. వీరంతా కూడా సంవత్సరాల తరబడి కుటుంబాలకు దూరంగా ఉంటూ కష్టమైన పరిస్థితుల్లో సేవలు అందిస్తున్నారు అధ్యక్ష. 6 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 18 సంవత్సరాలకు ఇచ్చే ఇంక్రిమెంట్స్ కోల్పోవడమే కాకుండా కన్వర్షన్స్ తర్వాత ఏఆర్ కానిస్టేబుల్ 7 సంవత్సరాల జూనియర్ గా చూపించడం వల్ల తగిన ప్రమోషన్స్ కూడా పొందలేక కానిస్టేబుల్ గానే రిటైర్ అయ్యే పరిస్థితిని చూస్తున్నాం అధ్యక్ష. వారితో పాటు సివిల్లో కానిస్టేబుల్ గా చేరిన వాళ్ళలో సిఐ వరకు ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి సంబంధిత మంత్రివర్యులను ఈ జియోలో ఉన్న అవకాశాలు ఏపీఎస్పీ సిబ్బందికి కల్పించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.